మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామములో ఈ ఆరాధనలో పాలు పొందులు పొందినటువంటి మీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. విషయం ఏమిటంటే, ఈ రోజున మనం నేర్చుకునేటువంటి అంశం చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాస జీవితంలో కాస్త కొనసాగుతూ ఒక మెట్టెక్కుతున్నటువంటి వాళ్లకు బాగా ఉపయోగకరమైనటువంటిది. మనం తెలుసుకుందాం, అర్థం చేసుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. మరి ఇంకొకటి, రక్షించబడినటువంటి వ్యక్తి దేవునికి దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. ఒకసారి రక్షణ పొందేసిన తర్వాత అది ఎక్కడికి పోదలే, అది ఒక మూలన పడి ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు అనుకోవడానికి వీలు లేదు. మళ్ళీ అది పోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఏ విషయాన్ని బట్టి, ఏ కారణాన్ని బట్టి ఒక వ్యక్తి రక్షణను పోగొట్టుకుంటాడు? రక్షించబడటం అనేటువంటిది సహజంగా జరుగుద్ది. సంఘంలో ఎదుగుతున్నటువంటి బిడ్డలే సంఘంలో ఉంటూనే కొంతమంది రక్షణను పోగొట్టుకుంటారు,
నిర్లక్ష్యం
రక్షణను పోగొట్టేసుకుంటారు, రక్షణ పోద్ది. అది పోవడం వల్ల వాళ్ళు మరలా మునుపటి స్థితి కంటే ఇంకా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతారు, నరకానికి కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే దానికి సంబంధించి కొన్ని సంగతులు మనం బైబిల్లో నుంచి తెలుసుకుంటే మన స్టాండ్ ఎక్కడుంది, మనం ఏ స్థితిలో మనం అనేటువంటిది మనం చూడటానికి అవకాశం కుదురుతుంది. ఒకసారి మనం బైబిల్ గ్రంథాన్ని గమనిద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 224వ పేజీలో యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వాక్యాన్ని చదివి ఒకసారి వినిపించండి.
తన సహోదరుడు
తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను సూచిన ఎడల అతడు వేడుకొనును.
మరణము కాని పాపము చేయగా ఎవడైనను చూసిన యెడల అతడు వేడుకొనును. అతన్ని బట్టి దేవుడు మరణము కాని పాపము
అతనిని బట్టి దేవుడు మరణకరము కాని పాపము
చేసిన వారికి జీవము దయచేయును.
చేసిన వారికి జీవము దయచేయును.
మరణకరమైన పాపము
మరణకరమైన పాపము కలదు, అట్టి దాని గూర్చి వేడుకొనవలెనని నేను చెప్పుటలేదు.
కలదు, అట్టి దాని గూర్చి వేడుకొనవలెనని నేను చెప్పుటలేదు.
చాలండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమించినటువంటి శిష్యుడు యోహాను తన పత్రికను రాస్తూ ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరుడు ఎవడైనా మరణకరము కాని పాపము చేస్తే అతడు వేడుకోవాలి, అతని గురించి మనం వేడుకోవచ్చు. పాపం చేస్తేనట ఎవడైనా చూసినడల అతడు వేడుకొనవలెను. అంటే వేడుకోవడం అంటే దేవునికి ప్రార్థన చేసి ఏదో రకంగా అతన్ని మరణకరం కాని పాపంలో నుంచి తప్పించవచ్చు. అయితే మరణకరమైన పాపము కలదు అన్నాడు, అటు దాన్ని గురించి వేడుకోవాలి అని నేనేం చెప్పట్లేదు అన్నాడు. జాగ్రత్తగా మాటలు విందాం. పాపములు రెండు రకాలుగా కనపడుతున్నాయి ఇక్కడ. పాపాలు ఎన్ని రకాలుగా కనపడుతున్నాయి? రెండు రకాలు. ఒక రకం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిసం పొందకుండా, సంఘంలో చేర్చబడకుండా, యేసయ్య శరీర రక్తాలలో పాలు పొందులు పొందకుండా, వాక్యాన్ని విని కూడా వాక్యానికి లోబడనటువంటి స్థితిలో ఉండి, సంఘ సభ్యులుగా చేర్చబడని స్థితిలో ఉండి జీవితాన్ని కొనసాగిస్తూ ముగించినటువంటి వ్యక్తులు వారు పాపంలోనే పుట్టి, పాపంలోనే పెరిగి, పాపంలోనే చనిపోతున్నారు. కాబట్టి ఆ కారణాన్ని బట్టి వారు నరకానికి అర్హులు, అగ్నిగుండానికి ప్రవేశిస్తారు. మందిరానికి వెళ్ళొచ్చు, మందిరంలో వాళ్ళు పాటలు పాడవచ్చు, వారు కానుకలు ఇవ్వచ్చు, ఏదైనా చేయవచ్చు. కాక రక్షించబడలేదు కనుక, అంటే బాప్తిస్మం అనేటువంటిది పొంది క్రొత్తగా జన్మించలేదు కనుక, ఆ వ్యక్తులు క్రీస్తు రక్తంలో కడగబడలేదు కనుక, ఈ కారణాన్ని బట్టి వారు ఎంత మంచి పనులు చేసినా ఈ భూమి మీద దీంట్లో అనుమానమే లేదు. మనుషులు కనపడేటువంటి పనులు కొన్ని ఎంత మంచి చేసినా అంత మంచి వాడిని దేవుడు ఎందుకు వదిలిపెడతాడండి అని అంటుంటారు కదా, అదేమి చెల్లదు. ఎందుకంటే దేవుని గురించి ఎరగని వాడైతే ఏదో చేస్తే అతనికి తగిన తీర్పు దేవుడు తీరుస్తాడు. కానీ వాక్యం తెలుసు, దేవుడు తెలుసు, పరిచర్య తెలుసు, అన్ని విషయాలు తెలుసు, కానీ రక్షణ అనేటువంటిది పొందకుండా, అంటే బాప్తిస్మము అనేటువంటి దాని ద్వారా పాపముల విషయమే చచ్చిపోయి బ్రతకకుండా, సంఘంలో చేర్చబడకుండా ఒక వ్యక్తి తన జీవితాన్ని ముగిస్తే ఆ వ్యక్తి పాపి. ఆ పాపము వలన వచ్చే జీతము మరణం, అంటే అగ్నిగుండానికి అనుమానం లేదు, వెళ్ళిపోతారు. అయితే రెండవ రకమైన పాపం ఏమిటంటే మారు మనసు పొంది రక్షించబడి సంఘంలో చేర్చబడి యేసు శరీర రక్తాల పాలు పొందులు పొందుతూ సంఘంలో ఉంటూ కూడా మరికొంతమంది పాపులుగానే మిగిలిపోతారు. దానిని మరణకరమైన పాపము అని బైబిల్ చెబుతోంది. దాని గురించి ఈ రోజున మనం తెలుసుకోవాలి. మరణకరమైన పాపం అంటే ఏమిటి అనేటువంటిది మనం ఈ రోజున తెలుసుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఏమంటాడంటే ఇక్కడ సహోదరుడు మరణకర్మ కాని పాపం చేస్తే అతని గురించి మనం వేడుకోవాలి అని చెబుతున్నాడు. రక్షించబడినటువంటి వ్యక్తే సహోదరుడు అంటే.
రక్షణలో ఉన్నటువంటి వ్యక్తి కూడా మరలా ఒకవేళ పాపం చేస్తే, ఏ పాపం అది?
మరణకరం కాదు,
మరణకరం కాని పాపం. అంటే రక్షించబడిన వారిలో కూడా రెండు పాపాలు కనబడుతున్నాయి. ఒకటి మరణకరము కానిది, ఒకటి మరణకరమైనది, రెండు కనబడుతున్నాయి.
మరణకరం.
అసలు క్రీస్తును అంగీకరించినటువంటి కారణాన్ని బట్టి కొంతమంది అందరూ కూడా పాపులే, అది వేరే విషయం. సంఘంలో చేర్చబడినటువంటి తరువాత కూడా రెండు రకాల పాపాలు మనకు కనపడుతున్నాయి. సహోదరుడు అని చెప్పాడు. సహోదరుడు అంటే ఒకే గర్భంలో పుట్టినవాడు అని అర్థం. అంటే యేసు రక్తంతో మనమంతా కడగబడ్డాం కాబట్టి మనమంతా సహోదరి సహోదరులమే. అయితే ఈ సహోదరి సహోదరులు అనబడినటువంటి వాళ్ళు మరణకరం కాని పాపం ఏదన్నా చేస్తే మనం వేడుకోవచ్చు, వారి కోసం ప్రార్థన చేసి దాన్ని వారి నుంచి ఆ పాపం నుంచి విడిపించు, ఆ పాపం నుంచి తప్పించు, ఆ పాపంలో నుంచి బయటకు తీసుకురాయి అని మనం వేడుకుంటే దేవుడు మనందరి ప్రార్థన విని, సంఘ ప్రార్థన విని అతనిని మరణకరం కాని పాపం నుంచి విడిపిస్తాడు. అనుమానమే లేదు, దేవుడు తప్పిస్తాడు. అయితే మరణకరమైన పాపము ఒకవేళ ఏదన్నా ఒక సహోదరుడు చేస్తే, అయ్యా మరి అతడు ఈ పాపంలో ఉన్నాడు, అతను విడిపించు అని ప్రార్థన చేసినా ప్రయోజనం ఎట్టి పరిస్థితుల్లో లేదు, రాదు. ప్రార్థన చేసినా ప్రయోజనం లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ రక్తం కూడా అతనిని శుద్ధీకరించలేదు. ఆల్రెడీ ఒకసారి యేసయ్య రక్తం అతన్ని శుద్ధీకరించింది, మళ్ళీ యేసు రక్తం కూడా అతన్ని శుద్ధి చేయలేదు. అంటే ఆ దానినే మరణకరమైన పాపం అంటారు. యేసయ్య రక్తం కూడా ఇక అతనికి ఉపయోగపడదు. అంటే యేసు రక్తమే ఉపయోగపడనంత పాపం ఒక వ్యక్తి చేస్తే అది మరణకరమైన పాపమే. ఇక దాని నుంచి ఏ వ్యక్తి కూడా ఆయనను తప్పించలేరు, విడిపించలేరు. ఇది బైబిల్ గ్రంథంలో యోహాను చెబుతున్నటువంటి మాట. అతని గురించి మనం వేడుకున్నా ప్రయోజనం లేదు, ప్రార్థన చేసినా ప్రయోజనం లేదు. కాబట్టి సహోదరుడు అనబడిన వాడు చేసే పాపాలు మరణకరమైనవి ఉన్నవి, మరణకరము కానివి ఉన్నవి. మరణకరమే కాని పాపం అంటే ఏమిటో, మరణకరమైన పాపం అంటే ఏమిటో మనం మాట్లాడుతూ ఉండగా మనకు అర్థమవుద్ది. చూద్దాం. అసలు ఇప్పుడు యేసు రక్తం ఏ పాపాన్ని మనల్ని నుంచి విడిపిస్తుందంటే ప్రతి పాపం అని మొదటి అధ్యాయం 7వ వచనం చెప్తాడు కదా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రతి పాపం అంటే ఇక ఇది అది అని దానికి ఇక ఎత్తు లేదు, వెడల్పు లేదు, లోతు లేదు, పాపపు స్థాయి భేదం లేదు. ప్రతి పాపం అని విడిపించేస్తాడు. కానీ మరణకరమైన పాపం ఉంది చూశారు, అక్కడ మరలా తేడా ఉంటుంది. క్రీస్తు ప్రభులోనికి రావడానికి వాడు ఎంతటి దుర్మార్గుడైనప్పటికీ కూడా యేసు రక్తం అతనిని రక్షిస్తుంది, పాపం నుంచి విడిపిస్తుంది. క్రీస్తులోనికి వచ్చిన తరువాత ఒకవేళ మరణకరమైన పాపం కనుక ఒకడు చేస్తే అప్పుడు క్రీస్తు రక్తం కూడా అతనికి ఇక ఉపయోగపడదు, ప్రయోజనకరం కాదు. దాన్నే మరణకరమైన పాపం అంటాం. సరే చూద్దాం, దాని గురించినటువంటి విషయాలు బైబిల్లో నుంచి మనం కొన్ని చూడాలి. 206వ పేజీలో హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 29వ వచనం ఒకసారి చూద్దాం.
ఇట్లుండగా
29వ వచనం, ఇట్లుండగా
దేవుని కుమారుని
దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
చాలండి. ఇక్కడ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి ఒక సంగతి ఏమిటంటే, దేవుని కుమారుని పాదములతో త్రొక్కి, ఇది మొదటిది. మరణకరమైన పాపం ఇదే. దేవుని కుమారుని పాదములతో త్రొక్కి.
పాదములతో
దేవుని కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభులవారు. యేసు ప్రభుని పాదములతో త్రొక్కటం. యేసుని త్రొక్కటం అంటే ఏమిటి? యేసయ్యే వాక్యం, వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని తొడుక్కొని భూమి మీదకి వచ్చాడు. వాక్యమే శరీరధారి అయ్యాడు. అంటే వాక్యాన్ని పాదములతో త్రొక్కడం. దేన్ని దొక్కుతాం? సహజంగా నేలను దొక్కుతాం, ఏది మాలు తొక్కుంటూ తిరుగుతుంటాం. కానీ వాక్యాన్నే పాదములతో త్రొక్కటం అని అర్థం. దేవుని కుమారుని తొక్కటం అంటే వాక్యం అంత లెక్క లేకుండా పోయిందనమాట దీన్ని బట్టి, అంతే కదా. దేవుని కుమారుణ్ణి పాదములతో త్రొక్కటం, ఒకసారి సిలువేసి మళ్ళీ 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 సిలువేసేటువంటి లెక్క అది. దేవుడు అంటే భయం లేకపోవడం, దేవుడు అంటే భక్తి లేకపోవడం, ఎన్ని అఘాయిత్యాలు చేస్తున్నప్పటికీ వెంటనే శిక్ష రావట్లేదు కాబట్టి చూద్దాంలేని నిర్లక్ష్య ధోరణి రావడం, ఏదైతే వద్దనుకుంటున్నామో దాన్నే మళ్ళీ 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 చేయడం, ఏమవుద్దులే ఏమీ కాదులే, ఏమవుద్దులే ఏమీ కాదులే అనుకుంటూ వాక్యానికి భయం అనేటువంటిది లేకుండా పోవడమే దేవుని కుమారుని పాదాలతో తొక్కటం అంటే. ఏ వాక్యం అయితే మనల్ని రక్షించిందో అదే వాక్యాన్ని మరల త్రొక్కటం.
ఇప్పుడు బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రూమ్లోకి వచ్చారు. వచ్చేటప్పుడు ఆ తడి మన కాళ్ళు పడతాయా? మళ్ళీ రిటర్న్ నడిచామనుకో, ఏ అయితే కాళ్ళు గుర్తులు పడుతున్నాయో అట్లా మళ్ళీ తొక్కుకుంటూ వెళ్తాం కదా. అలాగే మనం రక్షించబడి ముందుకెళ్తున్నప్పుడు యేసు రక్తపు గుర్తులు మనతో ఉంటాయి. మళ్ళీ మనం వెనక తిరుగుతుంటే మళ్ళీ ఆయన్నే తొక్కుతున్నామని అర్థం. వెనుదిరిగితే త్రొక్కటమే. దేవుని కుమారుని పాదాలతో త్రొక్కేది ఎవరంటే వెనక్కి తిరిగిన వారు. అదే 6వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం చూద్దామా ఒకసారి. 6వ అధ్యాయం 4వ వచనం.
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరము రుచి చూసి
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారే దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు గనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరల నూతనపరచుట అసాధ్యము అని రాయబడింది.
పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము.
అర్థమైందా? మరల నూతనపరచుట అసాధ్యం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరాలు రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారే దేవుని దివ్యవాక్యాన్ని రాబోయే సంబంధమైన ఆత్మలో శక్తిని ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయినవాడు తమ విషయమై దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటముగా.
తప్పిపోయిన దేవుని కుమారుని మరలా ఆయనను అవమానపరుచున్నారు.
అంతే. ఒకసారి వెలిగించబడి, ఒకసారి లైన్లోకి వచ్చి, ఒకసారి దేవుడు అంటే ఏంటో తెలుసుకొని, వాక్యం అంటే ఏంటో తెలిసి, నేను పాపినని గుర్తుపట్టి ఆ పాపంలో నుంచి యేసయ్యే నన్ను రక్షించగలడు అని నమ్మి, ఆ యేసుక్రీస్తు రక్తం ద్వారా తప్ప పాప విముక్తి కలగదని తెలుసుకొని, ప్రార్థనలో ఎదిగి పరిశుద్ధాత్మతో నింపబడి సంఘంలో స్థిరపరచబడి దేవుని గురించిన అనుభవ జ్ఞానం అంతా పొందుకొని ఇవన్నీ తెలుసుకొని మళ్ళీ ఒకవేళ అతడు వెనుదిరిగిపోతే మరలా అతడు దేవునికి దూరమై లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైనటువంటి పద్ధతుల్లో కనుక ఒక వ్యక్తి సాగితే మళ్ళా వెనక్కి తిరిగి ఏదో మూట కడదాం, ఏదో సాధిద్దాం, ఏదో సంపాదిద్దాం, ఇంకేవేవో చేద్దాం అని దేవుణ్ణి విడిచిపెట్టి దేవుని కుమారుణ్ణే కాదనుకొని ఎప్పుడైతే ఒక వ్యక్తి వెనక్కి తిరుగుతాడో అప్పుడే అతడు మరల బాహాటముగా దేవుని కుమారుని సిలువ వేస్తున్నట్టే. ఒకసారి సిలువ ఎందుకు వేయబడ్డాడు యేసయ్యా?
మన పాపాలు
మన పాపముల కొరకు సిలువ వేయబడ్డాడు, పాపాలను ఎత్తేసాడు. దానిలోకి వచ్చి దాన్ని అనుభవిస్తూ మళ్ళీ మళ్ళీ పాపం చేస్తున్నాము అనుకో, ఆయన్ని బాహాటంగా మళ్ళీ సిలువ వేసి చంపుతున్నట్టే లెక్క.
వేస్తూ
ఆయన్ని సిలువేయడం, ఆయన అవమానపరచటం, మరి అలాంటి వారిని మళ్ళీ నూతనపరచటం అసాధ్యం.
అసాధ్యం.
అసలు వాక్యం తెలియని వాడికి వాక్యం చెప్తే విని నమ్ముతాడు,
గ్రహించి నమ్ముకొని
ఓహో ఇదన్నమాట లెక్క అనుకుంటాడు. వాక్యం తెలియని వాడికి సువార్త ప్రకటిస్తే సువార్త విని ప్రభులోకి వస్తాడు. సువార్త తెలుసు, దేవుడు తెలుసు, బైబిల్ తెలుసు, సంఘం తెలుసు, సంఘ కట్టడి తెలుసు, పరిశుద్ధాత్మ వరాలు తెలుసు, పరిశుద్ధాత్మ ఫలం తెలుసు, వాక్యపు లోతులు తెలుసు. అన్నీ అనుభవించిన తర్వాత అతడు తప్పిపోతే ఎవరు అతనికి వాక్యం చెప్పి వెనక్కి తీసుకురాగలరు? ఇప్పుడు ఒక సామాన్యుడు పడిపోతే ఎవరో ఒకరు వాక్యం చెప్పి లైన్లో పెట్టవచ్చు. అన్నీ తెలిసినటువంటి వాడు వెనక్కి తిరిగాడు అనుకో, ఇంకా అతన్ని ఇంకెక్కడ ఎవరు లైన్లో పెడతారు? అది సాధ్యమవుతుందా? మారు మనసు పొందడానికి అవకాశం అని కుదురుద్దా మళ్ళీ? లేదు, అసాధ్యం. అంటే ఎరిగి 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 కావాలి కావాలి కావాలని తప్పు చేయటం అది కదా. చూద్దాం అదే ఆ మాట కూడా ఒకసారి అదే హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయం 26వ వచనం చదువుదాం ఒకసారి. 26వ వచనం, మనము సత్యమును గూర్చి
మనము సత్యమును గూర్చి అనుభవజ్ఞానం పొందిన తరువాత
అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల
బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపములకు బలి ఇక ఉండదు
పాపములకు బలి ఇక ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండునది లెక్క.
గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును.
ఇక్కడ ఏమన్నాడు? మనము సత్యమును గురించిన అనుభవ జ్ఞానము పొందిన తరువాత అంతా తెలుసు, సత్యం అంటే ఏంటో తెలుసు, దేవుడు అంటే ఏంటో తెలుసు, దాన్ని అనుభవ జ్ఞానం కూడా వచ్చేసింది. అంత అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడలా అన్నాడు. బుద్ధిపూర్వకంగా అంటే ఇది పాపం అని తెలీదా?
కావాలని
బాగా తెలుసు. తెలిసి తెలిసి కావాలని అనుకొని ఏమవుద్దులే అనుకొని అయితే అయిందిలే అనుకొని బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపమునకు బలి ఇకను ఉండదు అన్నాడు. ఈ పాపానికి బలి ఉండదు. ఆల్రెడీ మనం పాపాల కొరకు యేసుక్రీస్తు బలి అయిపోయిందిగా, ఒకసారి జరిగిందిగా. జరిగింది కనుక మనం ఆ పాప క్షమాపణ పొందుకున్నాం, మొత్తం అనుభవంలోకి వచ్చేసాం. మళ్ళీ తిరిగి వెనక్కి తిరిగి అదే పాపం చేస్తే ఇక ఆ పాపానికి ఏం లేదు, ఇక బలి లేదు, బలి ఉండదు.
బలి లేదు.
బుద్ధిపూర్వకమైన పాపం అన్నాడు. బుద్ధిపూర్వకంగా అంటే కావాలనే ఎరిగి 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 పాపం చేస్తే ఇక దానికి ఇక బలి ఉండదు. మరేముంటుంది?
తీర్పు
రెండు ఉన్నాయి అక్కడ.
న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇతడు చూడదు.
న్యాయపు తీర్పునకు అగ్ని. అది ఇక ఏంటంటే మనం ఎప్పుడు ప్రాణం పోయినా ఏది జరిగినా ఆ తీర్పు కోసం ఒకటి ఎదురు చూడాలి.
తీర్పు కొరకు రెండోది అగ్ని.
రెండవది, ఆ తీర్పు తీర్చిన తర్వాత ఎక్కడ పంపిస్తాడంటే అగ్నికి పంపించేస్తాడు.
అగ్ని.
ఇక దానికోసమే ఇక రెండో ఛాన్స్ లేదు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే. కానీ అతడు అట్లాంటి వారు ఒక స్పృహ కలిగి ఏది నేను ఎలా ఉన్నాను కదా అని ఒకవేళ ఏడ్చి ఒప్పుకొని మరలా పశ్చాత్తాపపడేటువంటి స్కోప్ ఉంటుంది కొంతవరకే, ఉంటుంది, కొంతవరకు ఉంటుంది.
దావీదు
దాన్ని కూడా మీరు వెళ్ళిపోవడమే బుద్ధిపూర్వక పాపం. ఇంకా ఏదో ఆ సమయాన్ని బట్టి ఆ పరిస్థితిని బట్టి బై మిస్టేక్ తెచ్చుకోకూడదు కాబట్టి గబాలకి ఏదో ఒక సందర్భం తెచ్చుకున్నాడు కాబట్టి మళ్ళీ పశ్చాత్తాపడతాడు, ఏడుస్తాడు, అయ్యో నేను ఎలా చేశానంటే నా మనస్సాక్షి పనిచేస్తుంది. మనస్సాక్షి పనిచేయదు ఎవరికంటే బుద్ధిపూర్వకంగా పాపం చేసి ఏమొద్దులు అనుకున్న వాళ్ళకి మనస్సాక్షి
పనిచేయదు.
పనిచేయదు. అసలు మనస్సాక్షి నువ్వు తప్పు చేస్తున్నావు అని కూడా అందం. ఎందుకని నోరులేదు దానికి, దాని పీకను నొక్కేసేసారు, చంపేసేసారు కాబట్టి ఇక మనస్సాక్షి కూడా పనిచేయదు.
నోరు లేదు, చంపేశారు, ఒప్పుకునేసారు,
అందుకనే దేవుడట అట్టి వారిని చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనస్సుకు అప్పగించాను అని ఒక మాట చెబుతాడు రోమపత్రికలో మొదటి అధ్యాయంలో 29వ వచనాన్ని చదివితే 134వ పేజీలో
అప్పగించి. దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించాను.
దేవుడు భ్రష్ట మనసుకు అప్పచెప్పాడు. 28వ వచనం చదువుదామా?
చదువు. మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియనొల్లకపోయిరు గనుక
కనుక చేయరాని కార్యములు చేయుటకు
చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించిన 28వ వచనంలో చెబుతున్నాడు ఆ మాట.
దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
మరియు వారు తమ మనస్సులో దేవునికి ఏమీ లేదు, చోటు ఇయ్యలేదు గనుక చేయరాని కార్యాలు చేయడానికి దేవుడే తీసుకెళ్ళి అప్పచెప్పాడు. ఎవరికే?
భ్రష్ట మనసు
భ్రష్ట మనసును పిలిచాడు. భ్రష్ట మనసు ఏట్రా అన్నాడు. వచ్చింది, చిత్తం ప్రభువా, ఏంటి నన్ను పిలిచారు అంద భ్రష్ట మనసు. ప్రభు దగ్గర ఇదిగా నిన్ను తీసుకుపో, అబ్బా అయ్యా నాకు పలావ్ పెట్టావు అని ఆ ప్యాకెట్ పట్టుకొని భ్రష్ట మనసు ఎత్తుకుపోద్ది. అంటే భ్రష్ట మనసు కావాల్సింది అదే.
అదే
దేవుడికి తెలవకుండా మెల్లమెల్లగా ఆయన అడి తిరిగినప్పుడు ఇటు ఇటు నుంచి లాక్కుపోతానికి చూస్తుంది మనసు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఆయన దగ్గర నుంచి అపహరిద్దామని, ఆయన దగ్గర నుంచి లాక్కుందామని, ఆయన చేతిలోంచి ఓడగొడదామని చూస్తుంది. ఆయన ఏమంటాడు? నా చేతిలోంచి నేను మిమ్మల్ని ఎవరు కూడా అపహరింపలేడు అంటున్నాడు. ఆడు ప్రయత్నాలు ఆడు చేస్తున్నాడు అపవాదిగాడు. అయితే దేవుడే రా అని పిలిచి ఇదిగో ఈయన తీసుకుపోని అప్పచెప్తే అసలు ఇంకెంత?
అందుకని
దేవుడే ఒక వ్యక్తిని భ్రష్ట మనసుకు అప్పచెపితే ఆ భ్రష్ట మనస్సు నుంచి విడిపించగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? మనం ప్రార్థన చేస్తే ఏమన్నా అవుద్దా? అప్పుడు అతని కోసం ఉపవాసం ఉంటే, అతని కోసం తలకాయ కింద పెట్టి రెండు కాళ్ళు పైకి లేపితే, తెల్లగొడ్లో నల్లగొడ్లో పచ్చగొడ్లో ఎన్ని తగిలించుకొని ఓక నెత్తి మీద పెద్ద మూట వేసుకొని చెప్పులు లేకుండా ఉరికితే ఆడు గురించి
ఇక అపవాదికి మారు మనసు దయచేయమని ప్రార్థన చేసిన.
ఇక దెయ్యానికి మారు మనసు కలుగు చేయని ప్రార్థన చేసినట్టు ఉంటుంది. అర్థమవుతుందా? అయ్యే ఇంత ప్రేమ కలిగిన వాడివి, ఇంత జాలి దయ కలిగిన వాడివి, ఆ సాతానుగాడిని కూడా ఎందుకు ఆడుకోవద్దు, క్షమించేయి అని దేవుడికే పాఠం చెప్పే స్థాయి అనమాట అది. ఇక ఏమన్నా అర్థం పర్థం ఉంటుందా? అది భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించింది ఎవరో?
అప్పగించారు.
దేవుడే. దేవుడు అప్పచెప్పాక ఇంకెవరు లాక్కొస్తాడు? అంత స్థాయిలోకి వెళ్ళిపోవటమే మరణకరమైన పాపం అంటే. వెనక.